హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి అనేది చూద్దామండి. ఏమనుకుంటున్నారు అనేది చూద్దాము. దానికి ముందు మెసేజెస్ కూడా చూద్దామండి, ఏం మెసేజ్ వచ్చిద్దో మీకు వాళ్ళ నుంచి. నెక్స్ట్ వచ్చేసి ఇది జనరల్ రీడింగ్ అండి. ఏ జెండర్ అయినా చూడొచ్చు, మెయిల్ ఆర్ ఫీమేల్, మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, కాని వాళ్ళు చూడొచ్చు, ఎవరైనా చూడొచ్చండి. ఏ రిలేషన్షిప్ కోసమైనా మీరు ఈ రీడింగ్ని చూడొచ్చు. అదేవిధంగా మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ పెయిడ్ అండి. ఇది ఎవరైనా చూడొచ్చండి ఈ రీడింగ్ మాత్రం. నేను ఇప్పుడు మెసేజెస్ చూస్తాను. మెసేజ్ చూసిన తర్వాత నెక్స్ట్ టారో డెక్ నుంచి కూడా చూద్దాము. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళకి ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు? ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళకి ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు? నీతో ఉన్నప్పుడు నాకు ఇంత ప్రేమ ఉందని నాకే తెలియదు, కానీ నువ్వు లేకపోతే నేను ఉండలేనేమో అనిపిస్తుంది అంటున్నారండి. First message. నా అసహాయతను క్షమించు అంటున్నారు. తన అసహాయతను క్షమించమని చెప్తున్నారు. గత జన్మ శాపమేదో నాకు తగిలినట్లు అనిపిస్తుంది అంటున్నారు. గత జన్మ శాపమేదో నాకు తగిలినట్లు అనిపిస్తుంది అంటున్నారు. నీ స్థానంలో ఎవరున్నా నన్ను ఇక క్షమించరేమో అంటున్నారు.
ఇప్పుడిప్పుడే నా తప్పు తెలుసుకుంటున్నాను అంటున్నారండి. ఇప్పుడిప్పుడే తన తప్పు తాను తెలుసుకుంటున్నాను అంటున్నారు. నీ పట్ల నేను ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నాను అంటున్నారండి. మీ పట్ల ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నాను అంటున్నారు. దయచేసి నన్ను అర్థం చేసుకో అంటున్నారు. దయచేసి నన్ను అర్థం చేసుకో అంటున్నారు. ఈ బంధాలను భరించడం ఇక నా వల్ల కావడం లేదు అంటున్నారండి. తను ఉన్న సిచ్యువేషన్లో ఆ బంధాలను ఎక్కడైతే ఉన్నారో, ఏ సిచ్యువేషన్లో ఉన్నారో అక్కడ ఈ బంధాలను భరించలేకపోతున్నాను, ఇక నా వల్ల కావడం లేదు అంటున్నారు. మనం మన జర్నీని మరలా స్టార్ట్ చేద్దాం అంటున్నారు. మనం మన జర్నీని మళ్ళా స్టార్ట్ చేద్దాం అంటున్నారు. ఈ బాధ ఎప్పటికైనా తీరుతుంది అన్న నమ్మకం నాకుంది అంటున్నారండి. ఈ బాధ ఎప్పటికైనా తీరుతుంది అన్న నమ్మకం నాకుంది అంటున్నారు. నాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి అంటున్నారు. కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయని చెప్తున్నారు. రోజు నీ జ్ఞాపకాలతో బతుకుతున్నాను అంటున్నారు. మన మధ్య ఈ దూరం కొంతకాలం ఉండాలి అంటున్నారండి. మన మధ్య ఈ దూరం కొంతకాలం ఉండాలి అని చెప్తున్నారు అనమాట మీ person. Bottom of the deck వచ్చిందండి. ఇక్కడ నేను ఈ మెసేజెస్ మళ్ళీ ఇంకొకసారి రిపీట్ చేస్తాను. నీతో ఉన్నప్పుడు నాకు ఇంత ప్రేమ ఉందని నాకే తెలియదు, కానీ నువ్వు లేకపోతే నేను ఉండలేనేమో అనిపిస్తుంది అంటున్నారు. First message. నా అసహాయతను క్షమించు అంటున్నారండి. Second message. Third, గత జన్మ శాపమేదో నాకు తగిలినట్లు అనిపిస్తుంది అంటున్నారు. నెక్స్ట్ వచ్చి నీ స్థానంలో ఎవరున్నా ఇక నన్ను క్షమించరేమో అంటున్నారు. ఇప్పుడిప్పుడే నా తప్పు నేను తెలుసుకుంటున్నాను అంటున్నారు. తన తప్పు తాను తెలుసుకుంటున్నారు అంటున్నారు. అంటే రిగ్రెట్ ఫీలింగ్ ఉంది అని. నీ పట్ల నేను ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నాను అంటున్నారు. అందుకే మనకు అసహాయ స్థితి అనేది కూడా వచ్చిందండి ఇందాక మనకి ఇక్కడ మెసేజ్.
దయచేసి నన్ను అర్థం చేసుకో అంటున్నారు. ట్రై టు అండర్స్టాండ్ మీ అని వాళ్ళు చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ వచ్చి ఈ బంధాలను భరించడం ఇక నా వల్ల కావడం లేదు అంటున్నారు. నెక్స్ట్ వచ్చేసి మనం మన జర్నీని మరలా స్టార్ట్ చేద్దామా అని అంటున్నారు అనమాట. ఈ బాధ ఎప్పటికైనా తీరుతుందా అన్న నమ్మకం నాకుంది అంటున్నారు. ఈ పెయిన్ ఏదైతే ఉందో ఆ బాధ అనేది ఎప్పటికైనా తీరుతుంది అనే నమ్మకం తనకు ఉంది అని చెప్తున్నారు. నాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి అంట, కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయని చెప్తున్నారు. రోజు నీ జ్ఞాపకాలతో బతుకుతున్నాను అని చెప్తున్నారు. ఇవండి మెసేజెస్. ఇప్పుడు మనం టారో డెక్ నుంచి చూద్దాము. టారో డెక్ ద్వారా మనం రీడింగ్ చూద్దామండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఫీలింగ్స్, వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు వీళ్ళకి చూద్దామండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్, ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్ అండి. నెక్స్ట్ వచ్చండి సెవెన్ ఆఫ్ కప్స్. ఫస్ట్ది సెవెన్ ఆఫ్ కప్స్ కార్డ్ వచ్చింది. The Hanged Man, Four of Wands, the Fool card. Next Three of Cups, Strength card, the Emperor, Knight of Wands, the Tower, Three of Swords, Seven of Swords, Two of Pentacle. Bottom of the deck King of Swords అండి. పర్సన్ కొంచెం ఈగో అంటే ఈగో ఫీలింగ్, ఈగోయిస్ట్ పర్సనేనండి నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఈగో ఉంది ఈ పర్సన్కి. అయితే అదేవిధంగా తను సొంతంగా అంటే తన సొంత కాళ్ళ మీద తను నిలబడేగల కెపాసిటీ ఉన్న పర్సన్ అనమాట. ఎవరి మీద డిపెండ్ అయ్యే పర్సన్ కూడా కాదు ఈ పర్సను. ఈ పర్సన్కి ఎవరైతే ఉన్నారో అమ్మాయి అయినా అబ్బాయి అయినా వాళ్ళకి ఈగో అయితే ఉందని మనకి ఇక్కడ రీడింగ్లో తెలుస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయండి. వాళ్ళ లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఆప్షన్స్ చాలా ఉన్నాయన్నమాట. వాటి నుంచి వాళ్ళు అంటే ఒక ఆప్షన్ చూజ్ చేసుకొని వాళ్ళు వాళ్ళ లైఫ్లోనికి మీ నుంచి దూరం అయినట్లు మనకు కనిపిస్తుంది. అది మనీ కావచ్చు, ఇంకేదైనా అదర్ పర్సన్ ఎవరినైనా సరే చూజ్ చేసుకుని వెళ్ళినట్లు కనిపిస్తుంది అనమాట. అదేవిధంగా వాళ్ళకైతే ఇప్పుడు ఫైనాన్షియల్ పరంగా అయితే ఇక్కడ నాకు గ్రోత్గానే ఉందండి. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అయితే ప్రజెంట్ ఏం లేవు. అంటే ఒక కేర్లెస్నెస్ అనమాట. మీ రిలేషన్లో వాళ్ళు మీకు కేర్లెస్గా ఉన్నారనమాట. మీ రిలేషన్ పట్ల వాళ్ళు కేర్లెస్గా లేరనమాట. లేకపోవడం వల్లనే ఇక్కడ టవర్ మూమెంట్ అనేది జరిగిందండి. అంటే విడిపోయారనమాట. ఎవరైతే ఉన్నారో మీ పర్సను వాళ్ళు టవర్ మూమెంట్ జరిగి మీతో ఉన్న రిలేషన్ని కట్ చేసుకొని వాళ్ళు బ్రేకప్ చేసుకొని వెళ్ళినట్లు మనకి ఇక్కడ టవర్ మూమెంట్ ద్వారా తెలుస్తుంది. సడన్గా ఒక చేంజ్ అయితే జరిగింది. ఇప్పుడైతే మళ్ళీ ఒక న్యూ స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు చూస్తున్నారో వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి రావాలని చూస్తున్నారనమాట. ఇక్కడ నైట్ ఆఫ్ వాండ్స్ అంటే మళ్ళీ రావాలని మీ దగ్గరికి ఆలోచిస్తున్నారు. ఇక్కడ టవర్ కూడా మళ్ళీ చేంజ్ అంటే ఏదైతే నెగిటివ్ సిచ్యువేషన్ ఉందో, ఏదైతే చేంజ్ అనేది జరిగిందో అది మళ్ళీ అంటే ఒక మార్పు తీసుకొని వచ్చి మళ్ళీ మీ లైఫ్లోకి మీ పర్సన్ వస్తారనమాట. ఇక్కడ న్యూ స్టార్ట్ అనేది చేస్తారు, న్యూ బిగినింగ్ అనేది చేస్తారని మనకి అక్కడ చూపిస్తుంది అనమాట.
అయితే వాళ్ళైతే గతంలో వాళ్ళైతే చీటింగ్ అయితే వాళ్ళకి చీటింగ్ అయితే మిమ్మల్ని చేసిపోయారండి. వాళ్ళైతే చీట్ చేసి మిమ్మల్ని మోసం చేసి వెళ్ళినట్లు గతంలో మనకి ఇక్కడ చూపిస్తుంది అనమాట. చీటింగ్ చేసి మీ నుంచి దూరమై వెళ్ళారు. వాళ్ళు ఏదైతే చీటింగ్ చేసి వెళ్ళారో అదే అనమాట, అదే ఇక్కడ జరుగుతుందనమాట వాళ్ళ లైఫ్లో. ఇక్కడ చీటింగ్ అనేది ఇక్కడ 3 ఆఫ్ సోర్డ్స్ అంటే అదే అండి, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్. ప్రజెంట్ అయితే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి ఇక్కడ మిమ్మల్ని ఎలా అయితే చీట్ చేశారో అదే రిపీట్గా ఇక్కడ జరుగుతుందని మనకి కార్డ్స్ అనేవి చెప్తున్నాయి అనమాట. అదే హార్ట్ బ్రేక్ సిచ్యువేషను వాళ్ళ లైఫ్లో జరిగిందనమాట. అయితే కానీ వాళ్ళు చాలా స్టబ్బన్ పర్సన్ అండి, మొండి పర్సను. ఒకవేళ వాళ్ళకి లవ్ అన్నీ ఉన్నా కూడా వాళ్ళు వాటిని చూపించరు అనమాట. వాళ్ళ ఈగోకే ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు తప్పితే వాళ్ళ ప్రేమ కన్నా ఎమోషన్స్ కన్నా కూడా వాళ్ళ ఈగోకే ఎక్కువ ప్రయారిటీ ఇస్తారండి. ఈమె అంటే ఎంత ఇష్టం ఉన్నా ఎంత ప్రేమ ఉన్నా కానీ లోపల లోపలే ఉంటుంది అనమాట వాళ్ళ ప్రేమ. అంటే బయటకు చూపించరు, చూపిస్తే కూడా వాళ్ళకి అదొక ఈగోలాగే వాళ్ళు ఫీల్ అవుతారనమాట. అలాంటి పర్సన్ అని చెప్పొచ్చు. దాన్ని కూడా వాళ్ళు ఒక అంటే ఒక ప్రేమను చూపించడం కూడా వాళ్ళకి ఎలా ఉండిద్దంటే నేనెందుకు చూపించాలి, నేనెందుకు చెప్పాలి అంత ఇగో అనమాట. అంటే ఎదుటి వ్యక్తి నుంచి ఆశిస్తారు ఈ పర్సన్. అంటే ఎదుటి వ్యక్తి నుంచి చెప్తే ఇష్టము, హ్యాపీనెస్ ఉంటుంది వాళ్ళకి. అంటే ఎదుటి వ్యక్తి అంటే మీ నుంచి ఎవరైతే ఎదుటి ఉంటారో వాళ్ళు చెప్తే, ఆపోజిట్ పర్సన్ చెప్తే మాత్రం వాళ్ళకి హ్యాపీగా ఉండిద్ది. కానీ అదే వాళ్ళకు వాళ్ళు చెప్పరనమాట. వాళ్ళకి ఎంత లవ్ ఉన్నా ఇష్టం ఉన్నా కూడా వాళ్ళ ఇగో మొండితనంతో వాళ్ళు దాన్ని చెప్పరనమాట. ఇక్కడ నాకు అదే చూపిస్తుంది. నెక్స్ట్ అయితే మీ రిలేషన్షిప్ ఇప్పుడైతే థింకింగ్ చేస్తున్నారండి, ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. ఇప్పుడైతే రిలేషన్ గురించి ఆలోచిస్తున్నారు అనమాట. మళ్ళీ లైఫ్లో మీ లైఫ్లోకి రావాలని వాళ్ళైతే ఆలోచిస్తున్నారు. ఎందుకు ఆలోచిస్తున్నారు అంటే వాళ్ళకి వెళ్ళిన చోట ఉన్న చోట ఇన్ని ఆప్షన్స్ ఉన్నా కూడా వాళ్ళకి అక్కడ హ్యాపీనెస్ లేదు కాబట్టి, సంతోషం అనేది అక్కడ దూరం అయ్యింది, హ్యాపీనెస్ లేదు, హార్ట్ బ్రేక్ ఇక్కడ సిచ్యువేషన్ కనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు వాళ్ళు మీ లైఫ్లోకి రావాలని మళ్ళీ కోరుకుంటున్నారు. మీతో ఉంటే హ్యాపీగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది అని చెప్పి మనకి ఇక్కడ కార్డ్స్లో చూపిస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ హ్యాపీనెస్ అంటే అదే, అంటే కొంతమంది పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళైతే మళ్ళీ అంటే వాళ్ళ పర్సన్ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మ్యారేజ్ చేసుకొని మీకు దూరం అయి ఉంటారు కదా, వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని చూస్తున్నారనమాట. వస్తే హ్యాపీగా ఉండడానికి వాళ్ళు ఆలోచిస్తున్నారనమాట. ఫ్యామిలీతో కలిసి హ్యాపీగా ఉండాలని చూస్తున్నారనమాట. అదే పెళ్ళి కాని వాళ్ళైతే మాత్రం వాళ్ళని మ్యారేజ్ చేసుకోవాలనే ఉద్దేశం ఉన్నట్లు మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని చూస్తున్నారనమాట. మ్యారేజ్ చేసుకోవాలనే ఉద్దేశం వాళ్ళకు ఉందని ఇక్కడ కనిపిస్తుంది అనమాట. మ్యారేజ్ కార్డ్ మనకి ఇక్కడ కనిపిస్తుంది. అంటే మీ లైఫ్లోకి మళ్ళీ వచ్చి మిమ్మల్ని అంటే మీతో ఉంటే హ్యాపీగా ఉండిద్దని మ్యారేజ్ చేసుకొని మిమ్మల్ని సంతోషంగా ఉండాలని వాళ్ళైతే ఆలోచిస్తున్నారు. కొంతమంది అయితే కొన్ని అకేషన్స్ అండి, పెళ్ళిళ్ళు మ్యారేజెస్ వెళ్తున్నట్లు వాళ్ళు కనిపిస్తుంది అనమాట. అంటే అటెండ్ అవుతున్నట్లు, మ్యారేజెస్కి వాటికి అటెండ్ అవుతున్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇది కూడా ఉంది, ఇక్కడ ఎనర్జీ వచ్చింది. అంటే వాళ్ళు పార్టీలు వాటిలో వెళ్తున్నట్లు నాకు కనిపిస్తుంది. అంటే సెలబ్రేషన్ చేసుకుంటున్నట్లు నాకు కనిపిస్తుంది ఫ్రెండ్స్తో కానీ వాళ్ళతో. ఎందుకు సెలబ్రేషన్? హార్ట్ బ్రేక్ ఉంది కాబట్టి ఆ దాని నుంచి, బాధ నుంచి బయటికి రావడం కోసం ఇలాంటి పార్టీస్లో పాల్గొంటున్నట్లు నాకు ఇక్కడ కనిపిస్తుందండి. ఆ ఎనర్జీ వచ్చింది కాబట్టి నేను అట్లా చెప్తున్నాను. కొంతమందికి అయితే అదే మ్యారేజ్ చేసుకోవాలని ఉంది కాబట్టి ఆ ఉద్దేశం ఉంది, మ్యారేజ్ చేసుకోవాలని మిమ్మల్ని అని చెప్పి వాళ్ళు అలా ఆలోచిస్తున్నారు. అంటే మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనే ఉద్దేశం వాళ్ళకు ఉందన్నమాట. దాని గురించి వాళ్ళు ఆలోచిస్తున్నట్లు ఇక్కడ కనిపిస్తుంది. స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారండి, ఏదైతే ఉందో స్ట్రెంగ్త్, ధైర్యం తెచ్చుకుంటున్నారు. ఆ ధైర్యం మళ్ళీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీతో ఉంటే ఆ కేరింగ్ ఉంటుంది అని కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. ఏం కేరింగ్ అంటే మీలా మదర్లీ నేచర్, అంటే మీరు చూసుకున్నట్లుగా వాళ్ళని వాళ్ళ లైఫ్లో ఎవరు చూసుకోలేరు అనమాట. ఆ మదర్లీ నేచర్ మీ దగ్గరే, ఆ నర్చరింగ్ కానీ కేరింగ్ కానీ ఏదైనా సరే మీతో ఉంటే బాగుండిద్ది అని చెప్పి ఇక్కడ మనకు కనిపిస్తుంది అనమాట. అంటే మీరు ఇచ్చినంత ఆ ఎఫెక్ట్ ఏంటంటే ఆ లవ్ అనేది కానీ కేర్ కానీ ఆ కేరింగ్ కానీ ఏదైతే ఉందో అదంతా అక్కడ దొరకట్లేదు అని చెప్పి నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. వాళ్ళు ఉన్న చోట్ల అక్కడ అది లభించట్లేదు, అందుకే ఈ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అనేది కనిపిస్తుందండి. ఇక్కడ నాకు అదే కనిపిస్తుంది ఎనర్జీ. మ్యారేజ్ అయిన వాళ్ళు అయితే మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారనమాట. మ్యారేజ్ అయిన వాళ్ళకి, మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ చేసుకోవాలనే ఉద్దేశం ఉంది. కొంతమంది ఏంటంటే ఈ బాధని మర్చిపోవడానికి కొంతమంది ఏం చేస్తున్నారంటే కొన్ని సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు, పార్టీలకి, మ్యారేజెస్కి వాటితో అటెండ్ అవుతున్నట్టు కనిపిస్తుందా. అంటే ఎవరితో, వాళ్ళ కొలీగ్స్తో కానీ లేదంటే వాళ్ళ ఫ్రెండ్స్తో కానీ రిలేటివ్స్తో కానీ కలిసి ఎంజాయ్ చేసుకోవడం ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ నాకు వచ్చిన ఎనర్జీ ఇదండి. అయితే జగులు అవుతున్నారనమాట మీ విషయంలో. ఏంటంటే మళ్ళీ వాళ్ళు ముందుకు రావాలని, మీ దగ్గరికి రావాలని ఆలోచిస్తున్నారు. అట్ the same time అదే విధంగా కన్ఫ్యూజ్ కూడా అవుతున్నారనమాట. వస్తే ఎలా ఉంటుంది, మళ్ళీ మీరు అర్థం చేసుకుంటారా లేదా వాళ్ళని అని చెప్పి ఆలోచిస్తున్నారనమాట. అందుకని చెప్పి మీరు అర్థం చేసుకోవాలని వాళ్ళు కోరుకుంటున్నారనమాట. మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే తిరిగి మళ్ళీ మీరు వాళ్ళని అర్థం చేసుకోవాలి అని వాళ్ళైతే ప్రజెంట్ అనుకుంటున్నారండి. నాకైతే ఇక్కడ అదే కనిపిస్తుంది. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.